అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, అయోధ్య వెళ్లాలనుకునే వారికి APSRTC గుడ్ న్యూస్. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయోధ్యలో బాలరాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ తర్వాత దేశవ్యాప్తంగా ఉన్న అందరి చూపు అయోధ్య వైపే ఉంది. వీలైతే ఒక్కసారి అయోధ్యకు వెళ్ళి బాలరామును దర్శించుకోవాలని ప్రతి హిందువు కోరుకుంటున్నాడు. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఆలయ విశేషాలను ప్రత్యక్షంగా చూడాలని ఆశిస్తున్నారు. అయోధ్యకు వెళ్లేందుకు ఇప్పటికే విమానం, రైలు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తారనే ఆలోచనతో ప్రాణప్రతిష్ఠకు ముందే అయోధ్యలో విమానాశ్రయాన్ని ప్రారంభించారు. అలాగే దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి రైలు సర్వీసులను కూడా నడుపుతున్నారు. వివిధ ప్రాంతాల నుంచి రైలు సర్వీసులు కూడా నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో APSRTC కూడా అయోధ్యకు వెళ్లే వారి కోసం ఒక కొత్త ఆఫర్ను తీసుకువచ్చింది. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా పండుగ వేళలో ఆర్టీసీ స్పెషల్ సర్వీసులు నడుపుతూ ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ప్రాంతాలకు సైతం ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేస్తూ ప్రయాణికుల మన్ననలు పొందుతుంది. తాజాగా అయోధ్యకు వెళ్లే వారి కోసం ఇప్పుడు ప్రత్యేక సర్వీసులు తెచ్చింది. అయితే ఇది అన్ని చోట్ల కాదండోయ్. తూర్పుగోదావరి జిల్లా కోవూరు డిపో అయోధ్యకు వెళ్లే భక్తుల కోసం రెండు ప్రత్యేక సర్వీసులు అందుబాటులోకి తెచ్చింది. ఈ సర్వీసులు అయోధ్య మీదుగా కాశీ వరకు అందుబాటులో ఉన్నాయి. రెండు సర్వీసులను కూడా సూపర్ లగ్జరీ రేంజ్లో ఏర్పాటు చేశారు. కొవ్వూరు డిపో అధికారులు ఈ ఆధ్యాత్మిక యాత్రలో భాగంగా భువనేశ్వర్, పూరి, కోణార్క్, జాజీపూర్, ప్రయాగ్, అయోధ్యతో పాటు పలు పుణ్యక్షేత్రాలు కవర్ అయ్యేలా ఆర్టీసీ అధికారులు ఏర్పాట్లు చేశారు. తక్కువ ఖర్చులోనే తీర్థయాత్రలకు వెళ్ళాలనుకునే వారికి కొవ్వూరు డిపో తీసుకువచ్చిన ఈ సౌకర్యం ప్రయోజనం కలిగిస్తుందనే చెప్పవచ్చు. మరోవైపు ఈ సర్వీసులో ప్రయాణం కోసం ఒక్కొక్క ప్రయాణికుడి టికెట్ ధర పదకొండు వేల ఐదు వందల రూపాయలుగా కొవ్వూరు ఆర్టీసీ డిపో నిర్ణయించింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.